తీసుకొని కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయించాలనేటటువంటి ప్రతిపాదనకు చాలా ఆందోళన చెంది రైతుల బ్రతుకులు బుగ్గిపాలు చేసేటటువంటి ఆ ప్రతిపాదనను ఉపసంహరించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదానికోసం ఇక్కడ సమావేశమైనటువంటి బాధిత రైతులు, సోదరిమణులు, సోదరులు, అట్లాగే నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవనీయులు, కేంద్రంలో అంతకుముందు సలహాదారుగా పనిచేసినటువంటి మహాదేవ్ గారు, అట్లాగే ఈ ప్రాంతంలో అనేక ప్రజా ప్రజా ఉద్యమాలలో పాల్గొన్నటువంటి పెద్దలు మన తాండ్ర ప్రకాష్ గారు, అట్లాగే రాజశేఖర్ గారు, అట్లాగే గోవిందరావు గారు, అట్లాగే మన బాసు గారు, అప్పారావు గారు, సోదరిమణి వేదవతి గారు, ఇంకా ఇతర అనేక మంది వారి పేర్లు చెప్పలేకపోతా ఉన్నందుకు క్షమించమని కోరుతూ, ముఖ్యంగా ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే చాలా బాధ వేస్తూ ఉంది. అదే సమయంలో ఈ ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కూడా కలవగలగటం, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా మా గురువు గారు, నేను పంతొమ్మిది వందల అరవై మూడులో బెంగళూరులో ఇంజనీరింగ్ కాలేజీలో పట్టభద్రుని అయిన తర్వాత అప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు కూడా వారి నాయకత్వంలో, స్వర్గీయ గౌతు లచ్చన్న గారి నాయకత్వంలో మేము ఏబిసిడి రాజకీయాలు దిద్దుకున్నటువంటి వ్యక్తిని అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. వారు రాజకీయ పోరాటాలు చేసినటువంటి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ పలాస ప్రాంతంలో, అందులో కూడా వచ్చేటప్పుడు నాకు మన చెప్పారు. హరిపురం అక్కడి నుంచే రైతు రక్షణ యాత్ర గౌతు లచ్చన్న గారు, కొమ్మారెడ్డి సత్యనారాయణమూర్తి గారు లాంటి ఉద్దండులు మద్రాసు నగరం వరకు కూడా పాదయాత్ర చేసి రైతుల రుణ భారాన్ని తగ్గించినటువంటి చారిత్రాత్మక యాత్ర ఆ హరిపురం నుంచే ప్రారంభమైందని, అట్లాగే అక్కడ అప్పట్లోనే మహాత్మా గాంధీ గారు కూడా ఆ రైల్వే స్టేషన్కి సందర్శించారని, ఆ దగ్గరలోనే సోదరిమణి వీరగున్నమ్మ స్తూపం కూడా ఉందని చెప్పి వారు చెప్పినప్పుడు నా హృదయం పులకించిందని మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే సమయంలో ఈ చెట్లు, ఈ కొబ్బరి చెట్లు, ఈ జీడి పెక్కల చెట్లు ఇంత ఆహ్లాదకరంగా నయనానందకరంగా ఉన్నటువంటి ఈ భూముల్లో కార్గో ఎయిర్పోర్ట్ పెట్టి ఇవన్నీ కూడా తీసేయటం అంటే హృదయం పట్టుకుని గుండె పట్టుకుని పిండినట్టుగా ఉందని ఇక్కడ ఈ పోర్టు.